కొమరంభీం జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలో ఆదిలాబాద్ కాంగ్రెస్ MP అభ్యర్థి రాథోడ్ రమేష్ ఎన్నికల ప్రచార సభ నిర్వహించారు. పోడు రైతులకు అండగా ఉండి సర్కారు మెడలు వంచి పోడు భూములు వారికి చెందేలా చూస్తామని భరోసా ఇచ్చారు. పదిహేను సీట్లు అధికారంలో ఉన్నప్పుడు చేయలేనిది ఒక సీటు పెరిగితే కేంద్రం మెడలు ఎలా వంచుతారని ముఖ్యమంత్రి కేసీఆర్ను ప్రశ్నించిన రాథోడ్ రమేష్ కాంగ్రెస్తోనే పేద బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలా మేలు జరుగుతుందని, MP ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించారని తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ హరీష్ బాబు మాట్లాడుతూ మన సమస్యలు తీరాలంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని, అప్పుడే మన సమస్యలు తీరుతాయని, అందుకని MP ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున రాథోడ్ రమేష్ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కర్రు కాల్చి వాత పెట్టాలి. ఈసారి మా పోడు భూములు మా దగ్గర నుంచి గుంజుకు మొత్తం ఈ కానివ్వండి, వీళ్ళకి ఉద్యోగాలు కావాలంటే ఓబీసీ లిస్ట్ లో పేరు కావాలి. ఈ ఎమ్మెల్యే గారికి ఓబీసీ లిస్ట్ ఎక్కడ ఉంటుందో తెలియదు. ఏమైనా ఓబీసీ ఓబీసీ సర్టిఫికేట్ మీరు ఆరోగ్యశ్రీ అడిగినప్పుడల్లా ఆ లింగంపల్లి కిషన్ రావు గారిని హైదరాబాద్ లో ఉంటాడు, ఆయన దగ్గర తీసుకుపోయి కూర్చోబెడతాడు. అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నగేష్ గారు కొట్లాడితే.
రైతుల కడుపు మీద కొట్టి అక్కడ రైతులకు నీళ్ళు ఇస్తారంటే ఇది న్యాయమా? నేను అడుగుతున్నా, ఈ ప్రభుత్వానికి, కేసీఆర్ కు, కొండప్ప గారికి, ఇంద్రకరణ్ రెడ్డి గారికి, జి నగేష్ గారికి, మీరు ఇక్కడ ఏం వాగ్దానాలు ఇచ్చారు బాబు? విద్యుత్ ప్రాజెక్ట్ చేస్తాం అన్నాడా లేదా నగేష్? సీసీ రోడ్ చేస్తా, తలాయిలో విద్యుత్ ప్రాజెక్ట్ అన్నారు. ప్రాణహిత చేస్తా, అందరికి ఇల్లు ఇస్తా, ఒక్కటైనా పూర్తి చేసి.
ఇవాళ పోడు రైతులకు అండా కాంగ్రెస్ జెండా అనే నినాదంతో ఇవాళ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. పోడు రైతులు చాలా ఆగ్రహంగా ఉన్నారు. దాదాపు సిర్పూర్ నియోజకవర్గంలో పదివేల రైతు కుటుంబాలు ఈ పోడు పోడు భూముల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. వీళ్లకు వీళ్ళ నోట్లో మట్టి కొట్టే కార్యక్రమం టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది. లోతైన కందకాలు తవ్వి ఆ గట్ల మీద గచ్చకాయల చెట్లు పెట్టి భూముల్లోకి పోనీయకుండా చేసే కుట్ర పన్నుతున్నారు. రాబోయే రోజుల్లో హరితహారం కింద ఈ మొత్తం భూములను స్వాధీనం చేసుకుని వీరు మొత్తం అటవీ సంపద అంతా స్వాధీనం చేసుకునే ఆలోచన కేసీఆర్ ప్రభుత్వం చేస్తుంది. స్థానిక ఎమ్మెల్యే అయిన శ్రీ కోనేరు కోనప్ప గాని, అటవీ శాఖ మంత్రి అయిన శ్రీ ఇంద్రకరణ్ రెడ్డి గారు గాని ఈ విషయాల అస్సలు కనీసం పట్టించుకోవట్లేదు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజ రైతులు తమ ఆగ్రహాన్ని వెళ్లగక్కుతారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద, అటవీ హక్కుల చట్టం కింద భూ పంపిణీ చేసిందో, మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పార్లమెంటు ద్వారా గిరిజనులకి, గిరిజనేతరులకు కూడా ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద భూమి భూములకు పట్టాలు ఇప్పిస్తాం. తప్పకుండా పోడు రైతులకు అండగా నిలుస్తాం. పోడు రైతుల ఆగ్రహానికి కారణమైన ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఒక గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మొన్న జరిగిన పట్టభద్రుల ఎన్నికల్లో ఇదివరకే ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మసలుకోండి. రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో మొత్తం భారతదేశం పురోగమించడానికి కృషి చేయవలసిందిగా కార్యకర్తలకి, పెద్దలకి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మనసారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మీరు ఇచ్చిన తీర్పు టీఆర్ఎస్ పార్టీ ముఖం మీద కొట్టిన తీర్పు. ఎందుకంటే ఏకాధిపత్యమైంది, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో విఫలమయ్యారు. రేపు రాబోయే రోజుల్లో ప్రజల మన్నన పొంది తప్పకుండా ఆదిలాబాద్ పార్లమెంట్ గెలిచి వీళ్ళ అరాచకానికి పులిస్టాప్ పెట్టడమే ఏకైక లక్ష్యంగా ముందుకు పోతున్నాం. గిరిజన బిడ్డలకు అన్యాయం చేస్తున్నారు. వాళ్ళ భూములను మరి దోచుకొని లాక్కొని చెట్లు పెట్టే కార్యక్రమం పెడుతున్నారు. ఈ రోజు పల్లెల్లో ఎక్కడ చూసినా ఉపాధి హామీ పనులు లేవు. వాళ్ళు పని లేక మరి పొట్ట ఎట్లా గడపాలనే పరిస్థితిలో ఉన్నారు. ఒక పక్క రైతులకు గిట్టుబాటు ధర లేక మరి రైతులకు రుణమాఫీ చేస్తా అని మరి మాయ మాటలు చేసి అది కూడా నిలబెట్టుకోలేదు. అది కాంగ్రెస్ పార్టీ పక్క రాష్ట్రంలో రెండు లక్షలు ఒకటేసారి మాఫీ చేశారు. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అని ఎవరికి మోసపూరిత వాగ్దానం చేసి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. మరి ఆ రోజు కాంగ్రెస్ హయాంలో కట్టిన ఇళ్లలో జనాలు ఉంటున్నారు తప్ప ఇక్కడ పక్క ఇల్లు ఇవ్వలేదు. యువకులకు ఉద్యోగం ఇస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము.